హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది లులు మాల్లో నేను వెళ్ళానండి. అక్కడ ఫిష్ మార్కెట్ బాగా ఉంటుంది. అన్ని రకాల ఫిషెస్ దొరుకుతాయి. పీతలు, రొయ్యలు, చేపలు, సముద్రం చేపలు, అన్ని చేపలు ఉంటాయండి. చాలా రకాల పెద్ద పెద్ద చేపలు అయితే కనిపిస్తున్నాయి. నేనైతే చూసాను, తీసుకున్నాను కూడా. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. నేను ఇంటికి తీసుకెళ్ళి వండుకుంటే చాలా పెద్ద పెద్ద ఫిషెస్ అయితే చాలా ఉన్నాయండి. అంతేకాదు డ్రై కూడా ఉన్నాయి. డ్రై ఫిష్, డ్రై ప్రాన్స్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు స్క్రీన్లో, ఈ చేపలన్నీ చాలా అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కట్ చేసి అక్కడికప్పుడు ఇస్తారండి మనకి. ఇంకా నెక్స్ట్ వచ్చి చూస్తే ఇవన్నీ కూడా చేపలు, రొయ్యలు, మటను, పీతలు అన్నీనండి. ఉప్పు కారం వేసి పట్టించినవి. ఒక్కొక్కటి వచ్చి మనకి 130 అలా ఉందండి. చాలామంది అడ్డొచ్చేసారు, కానీ అలాగే తీసానండి. ఇవి అయితే మళ్ళీ బాక్సుల్లో కూడా పెట్టారు సెపరేట్గా, చికెన్ లాలీపాప్స్ ఇవన్నీ కూడా. కానీ చాలా అయితే చాలా బాగున్నాయండి. ప్రతిదీ కూడా మనం రీజనబుల్ రేట్లో వస్తున్నాయి. ఆఫర్ అయితే పెట్టాడు మొన్న. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు వెళ్ళి ఒకసారి చూడాలి. ప్రతి ఐటెం అయితే మాత్రం. ఇదంతా చూస్తున్నారు కదా, మటను పెద్ద పెద్ద లెగ్ పీసులా కనబడుతుంది నాకు, కానీ చూస్తే మాత్రం చాలా పెద్ద పెద్ద, ఎప్పుడు చూడలేదు ఇలాంటివన్నీ. దుబాయ్ సైడ్ ఉంటాయి. ఇక్కడ ఎగ్స్ అంతే కదండి, చాలా చిన్న చిన్న ఎగ్స్ కూడా ఉన్నాయి. నేను ఎప్పుడు చూడలేదు, కానీ చాలా బాగున్నాయండి. ప్రతి ఐటెం కూడా మీకు రీజనబుల్ రేట్లో దొరుకుతుంది, మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఐటెం వచ్చి ఇది చూస్తున్నారు కదా, ఇక్కడైతే చికెను, ఇదంతా చికెన్ కౌంటరు. ఇవేమో వెజిటేబుల్స్ అండి. గుమ్మడికాయలు, పొట్లకాయలు, బీరకాయలు అన్నీ ఉన్నాయి. ఆకుకూరలు, అరటికాయలు, ములక్కాయలు చాలా అంటే చాలా ఉన్నాయండి. మీరైతే తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా ఉన్నాయి. కానీ జనం అయితే చాలా ఉన్నారు. ఇదంతా యాపిల్ కౌంటరు. సిమ్లా యాపిల్, మన హైబ్రిడ్ యాపిల్ అన్నీ ఉన్నాయండి. మీరైతే తీసుకోండి. చాలామంది అయితే అడ్డొస్తున్నారు. కొంచెం కొంచెం చూసుకొని. అయితే బెర్రీస్ అండి, తెలుసు కదా మీకు. చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ చాలామంది తినేసారండి పాపం వాళ్ళు అయితే ఐటమ్స్. కానీ అలాగే ఎలా తినేస్తారో తెలియదు, కానీ చాలా భయం వేసింది నాకు కొన్ని కొన్ని ఐటమ్స్ చూస్తుంటే. ఇదన్నీ బత్తాకాయలండి. ఇదేమో డేట్స్. డేట్స్ అయితే చాలా బాగున్నాయి. చాలా రకాలైతే ఉన్నాయి. Thank you అండి. ఫాలో చేయండి, లైక్ చేయండి.